మీరు ఎప్పుడైనా కారులో ప్రయాణించేటప్పుడు కార్ డ్రైవర్ కావాలనే యాక్సిడెంట్ చేస్తాడు అని మీకు తెలిసినప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఊహిస్తేనే చాలా భయంకరంగా ఉంది కదా. అయితే ఇవాళ మనం మాట్లాడుకునే సంఘటన కారు గురించి కాదు. ఒక పైలట్ ఒక విశాలమైన విమానాన్ని కావాలనే కొండల్లో క్రాష్ చేశాడు. అవును, మీరు విన్నది నిజమే. ఒక పైలట్ ఒక విమానాన్ని కావాలనే కొండల్లో క్రాష్ చేపించాడు. Welcome to our channel Masked Stories and it's your masked man. నేను మీకు ఈ సంఘటన గురించి పూర్తిగా చెప్తాను. డీటెయిల్స్ కోసం వీడియోని ఎండ్ వరకు చూడండి. అయితే ఇవాళ మనం మాట్లాడుకునే విమానం పేరు జర్మన్ వింగ్స్ వారి German flight nine five two five. ఇది Airbus A three twenty type విమానం. సాధారణంగా విమానాన్ని నడపాలంటే ఇద్దరు పైలట్స్ అవసరం అవుతారు. ఒకటి పైలట్ అంటే క్యాప్టెన్, ఇంకొకతను కో పైలట్. ఈ విమానాన్ని నడిపేది పైలట్ ప్యాట్రిక్ సోడెన్హేమర్. అతనికి ముప్పై నాలుగు సంవత్సరాలు. అతని అనుభవం వచ్చేసి ఆరు వేల ఏడు వందల గంటల విమాన ప్రయాణం. ఇంకా పర్టికులర్గా ఇటువంటి విమానం మీద అంటే ఏ త్రీ ట్వంటీ మీద అతని అనుభవం వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల గంటలు. అయితే కో పైలట్ విషయానికి వచ్చేస్తే కో పైలట్ పేరు ఆండ్రియస్ లుబిట్స్. ఇతనికి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇతని అనుభవం వచ్చేసి తొమ్మిది వందల గంటలు మాత్రమే. ఈ పర్టికులర్ విమానం మీద ఇతనికి ఐదు వందల నలభై గంటల విమాన అనుభవం ఉంది. మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల పదిహేను ఈ విమానం German flight nine five two five Dusseldorf నుంచి బార్సిలోనాకి వెళ్ళాలి. అంటే డఫుల్డఫ్ నుంచి బార్సిలోనాకి రెండు గంటల ప్రయాణం. ఈ రెండు గంటల ప్రయాణంలో ఈ డఫుల్డఫ్ నుంచి మెడిటేరేనియన్ సీ అండ్ ఫ్రెంచ్ ఆల్ప్స్ని దాటుకుంటూ బార్సిలోనాకి వెళ్ళాలి. అయితే ఈ విమానం ముప్పై ఐదు వేల ఫీట్లకి వెళ్ళినప్పుడు ఇందులో ఉన్న కో పైలట్ ఆ ముప్పై ఐదు ముప్పై ఐదు వేల ఫీట్ల సెట్టింగ్స్ని చేంజ్ చేసేసి వంద ఫీట్ల సెట్టింగ్స్కి మార్చేశాడు. ఆ వంద ఫీట్ల సెట్టింగ్స్ మూడు సెకండ్ల పాటు మార్చాడు. దాని తర్వాత నలభై ఐదు వేల ఫీట్ల ఎత్తుకి ఈ విమానాన్ని తీసుకెళ్లాడు. ఇది కేవలం పలు సెకండ్ల మాత్రమే జరిగింది. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ముప్పై ఐదు వేల ఫీట్లకి వెళ్ళగానే ప్రతి విమానంలో పైలట్స్ ఆటో పైలట్ మోడ్ని ఆన్ చేసేస్తారు. ముప్పై ఐదు వేల ఫీట్ల ఎందుకంటే ప్రతి విమానం ముప్పై ఐదు వేల ఫీట్ల నుంచి ముప్పై ఎనిమిది వేల ఫీట్ల హైట్కి వెళ్ళినప్పుడు ప్రతి పైలట్ ఆటో పైలట్ని ఆన్ చేస్తాడు, అంటే విమానం స్టెబిలిటీ కోసం. అయితే ఇక్కడ ఆటో పైలట్ ఆన్ ఉండడం వల్ల ఆ చేంజెస్ ఏం దానికి సెట్ అవ్వలేదు. అంటే విమానం నార్మల్గానే ప్రయాణించింది. ఇంకా మార్నింగ్ సెవెన్ సెవెన్కి ఆ విమానం బార్సిలోనాలో ల్యాండ్ అయిపోయింది. అయితే ఇక్కడ దాకా కథ చాలా సున్నితంగా సాగింది కదూ. అసలైన కథ ఇప్పుడే మొదలవుతుంది. ఈ సంఘటన కోస్ ఈ సంఘటన గురించి తెలుసుకునే ముందు ఈ పైలట్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ పైలట్ అంటే co pilot co pilot Andreas. Co pilot ఆండ్రియాస్కి చిన్నతనం నుంచే పైలట్ అవ్వాలని దృఢమైన కోరిక ఉండేది. అయితే ఆండ్రియాస్ పద్నాలుగేళ్ల వయసులోనే లోకల్ గ్లైడింగ్ క్లబ్ జాయిన్ చేశాడు. ఇంకా ఇతను సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఎనిమిదిలో లుఫ్తాన్జా ఎయిర్ క్లబ్ అనే దాంట్లో జాయిన్ అయ్యి ట్రైనింగ్ సెషన్స్ తీసుకున్నాడు. కాకపోతే ఆండ్రియాస్కి విపరీతమైన డిప్రెషన్, ఇన్సోమ్నియా అండ్ ఒక్కసారి సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడు. డిప్రెషన్ అంటే మీకు మీకు తెలిసే ఉంటుంది. ఇంకోటి ఇన్సోమ్నియా అంటే నిద్ర రాకపోవడం, అంటే రాత్రుల్లో నిద్ర రాకపోవటం, పగళ్ళంతా అలసటగా ఉండడం, నీరసటగా ఉండడం, దీన్ని ఇన్సోమ్నియా అంటారు. అయితే వీటి కారణంగా ఆండ్రియాస్కి ఏప్రిల్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో మెడికల్ క్లియరెన్స్ ఇవ్వలేదు. మెడికల్ క్లియరెన్స్ అంటే ప్రతి పైలట్ ఆ విమానాన్ని అదుపు చేయడానికి ఫిట్గా ఉన్నాడా లేదా అనేది వాళ్ళు వాళ్ళు చూస్తారు. ఒకవేళ ఆ మెడికల్ క్లియరెన్స్లో ఫెయిల్ అయితే ఆ పైలట్ అన్ఫిట్ ఫర్ ఫ్లయింగ్ అన్నట్టు. అయితే రెండు వేల తొమ్మిదిలో ఆండ్రియాస్కి మెడికల్ క్లియరెన్స్ ఇవ్వలేదు. అయితే మళ్ళీ అలాగే అతను ట్రై చేస్తూ చేస్తూ జూలై ఇరవై ఎనిమిదిన అతనికి మెడికల్ సర్టిఫికెట్ వచ్చింది. అయితే అతనికి మెడికల్ సర్టిఫికెట్ రాగానే అతను ఏటీపీఎల్ అనే ఎగ్జామ్ని క్లియర్ చేశాడు. ఏటీపీఎల్ అంటే ఎయిర్ ట్రాన్స్పోర్ట్ పైలట్ లైసెన్స్. ఈ ఎగ్జామ్ని అతను క్లియర్ చేసిన తర్వాత అతను ఈ రెండు వేల పది రెండు వేల పదకొండులో స్టాండర్డ్ పైలట్ ట్రైనింగ్ కోర్స్ని చేశాడు. అంటే అతను ట్రైనింగ్ శిక్షణ పూర్తి చేశాడు. కంప్లీట్గా పైలట్ అవ్వడానికి శిక్షణ అతను పూర్తి చేశాడు. ఆండ్రియాస్కి ఓన్లీ ఫ్లయింగే కాకుండా అతనికి ఆ ప్లేన్లో ప్రయాణించే వాళ్ళకి సేవ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. సో అతను రెండు సంవత్సరాలు ఎయిర్ హోస్టెస్, అంటే ఆడవాళ్ళని అయితే మనం ఎయిర్ హోస్టెస్ అంటాం, ఇక్కడ ఇతను ఫ్లైట్ అటెండెంట్. ఫ్లైట్ అటెండెంట్ అంటే లుఫ్తాన్జా అనే ఎయిర్పోర్ట్కి, ఎయిర్ సర్వీస్కి ఇతను ఫ్లైట్ అటెండెంట్గా రెండు సంవత్సరాలు చేశాడు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో రెండు సంవత్సరాలు ఫ్లైట్ అటెండెంట్ లాగా చేసిన తర్వాత రెండు వేల పదమూడులో ఇతనికి పైలట్ లైసెన్స్ వచ్చింది. పైలట్ అంటే డైరెక్ట్ పైలట్ లైసెన్స్ కాదు, co pilot licence, like trainee session లాగా కో పైలట్ లైసెన్స్ వచ్చింది అతనికి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అతను పూర్తిగా కో పైలట్ అయిపోయాడు. అంటే he is fit for flying the aircraft అని అతనికి క్లియరెన్స్ ఇచ్చేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్లోనే ఇతనికి ఆ పైలట్ లైసెన్స్ వచ్చింది. అయితే ఇక్కడ ఏమైందంటే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే అతనికి విపరీతమైన విజన్ డిఫికల్టీస్ వచ్చాయి. విజన్ డిఫికల్టీస్ అంటే అతనికి చూపులో కొంచెం డిఫికల్టీస్ వచ్చాయి. అతనికి ఇంకా స్లీప్ ఇష్యూస్ కూడా వచ్చాయి. ఈ విషయం ఒకవేళ లుఫ్తాన్జా ఎయిర్ సర్వీస్కి తెలిస్తే అతని పైలట్ లైసెన్స్ రద్దు చేస్తారు. ఆ కారణంగా ఇతను రెండు వేల పద్నాలుగులో ప్రైవేట్ ట్రీట్మెంట్ తీసుకోవడం స్టార్ట్ చేశాడు. అంటే ఇతని కండిషన్ గురించి లుఫ్తాన్జా ఎయిర్ సర్వీస్కి, లుఫ్తాన్జా కంపెనీకి తెలియదు. ఇతను ప్రైవేట్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు కాబట్టి అతనికి అండ్ అతని ప్రైవేట్ డాక్టర్కి మాత్రమే అతని కండిషన్ తెలుసు. అయితే ఇక్కడ దాకా అతని స్టోరీ విన్నారు కదా, ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం.
అయితే నేను చెప్పినట్టు March twenty fourth two thousand fifteen morning nine ఏఎంకి ఈ ఫ్లైట్ బార్సిలోనా నుంచి టేక్ ఆఫ్ చేసింది. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు బార్సిలోనా నుంచి డఫుల్డోఫ్కి మళ్ళీ వెళ్ళాలి. డఫుల్డోఫ్ నుంచి బార్సిలోనాకి ప్లేన్ వచ్చింది, మళ్ళీ బార్సిలోనా నుంచి డఫుల్డోఫ్కి వెళ్ళాలి. డఫుల్డోఫ్లో ఎక్కిన ప్రయాణికుల ప్రయాణికులందరూ బార్సిలోనాలో దిగిపోయారు. మళ్ళీ బార్సిలోనాలో నూట నలభై నాలుగు మంది అంటే వన్ ఫార్టీ ఫోర్ ప్యాసింజర్స్ మళ్ళీ ఆ ట్రైన్ని బోర్డ్ చేసి వీళ్ళు డఫుల్డోఫ్కి వెళ్ళాలి. డఫుల్డోఫ్కి వెళ్ళాలంటే బార్సిలోనా నుంచి మెడిటరేనియన్ సీ దాటాలి, ఫ్రెంచ్ ఆల్ప్స్ దాటాలి, దాని తర్వాత బార్సిలోనాకి వెళ్ళాలి. మెడిటరేనియన్ సీ అంటే అదొక సముద్రం, ఫ్రెంచ్ ఆల్ప్స్ అంటే ఫ్రెంచ్ పర్వతాలు. గుర్తుపెట్టుకోండి, ఫ్రెంచ్ ఆల్ప్స్ అంటే ఫ్రెంచ్ పర్వతాలు. అది దాటిన తర్వాత బార్సిలోనాకి వెళ్ళాలి. మార్నింగ్ నైన్కి ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది. కరెక్ట్గా ముప్పై నిమిషాల తర్వాత ఫ్లైట్ క్రూజింగ్ ఆల్టిట్యూడ్కి చేరింది. క్రూజింగ్ ఆల్టిట్యూడ్ అంటే నేను చెప్పినట్లు ముప్పై ఐదు వేల ఫీట్లు. ముప్పై ఐదు వేల ఫీట్లకి ఫ్లైట్ చేరింది. అప్పటికి అక్కడున్న పైలట్ ఏం చేశాడంటే ఆటో పైలట్ మోడ్ని ఆన్ చేసేసాడు. ఆన్ చేసిన తర్వాత అతను ఎగ్జాక్ట్గా నైన్ థర్టీకి అతనికి A T C, air traffic control, Barcelona యొక్క ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చింది. ఏంటంటే థర్టీ మినిట్స్ తర్వాత వాళ్ళు బార్సిలోనా దేశాన్ని వదిలేసి ఫ్రెంచ్ దేశంలో ఎంటర్ అయ్యారు. అయితే వాళ్ళు బార్సిలోనా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏం చేశారంటే, ఇప్పుడు మీరు మా రాడార్లో లేరు, ఇప్పుడు మీరు ఫ్రెంచ్ రాడార్లో ఉంటారు, ఫ్రెంచ్ దేశం యొక్క రాడార్లో ఉంటారు, ఇక్కడ నుంచి మీ కమ్యూనికేషన్ ఓన్లీ ఫ్రెంచ్ వాళ్ళే చూసుకుంటారు అని సైన్ ఆఫ్ చేశారు బార్సిలోనా వాళ్ళు. అది ఇర్మార్ ఏటీసీ, ఇర్మార్ అనే ఏటీసీ ఈ ఈ విమానం యొక్క ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ని తీసుకుంది. అయితే ఎగ్జాక్ట్గా నైన్ థర్టీకి మన పైలట్ ప్యాట్రిక్ ఇతను వచ్చేసి నేను వాష్రూమ్కి వెళ్తున్నాను అని కో పైలట్కి చెప్పాడు. కో పైలట్కి ఇదే మంచి అవకాశం అనుకున్నాడు. ఎలాగైతే మన క్యాప్టెన్ కాక్పిట్ని కాక్పిట్ డోర్ నుంచి బయటికి వెళ్తాడో, మన కో పైలట్ అంటే మన స్టోరీ యొక్క విలన్ ఇతను ఏం చేస్తాడంటే ఆ డోర్ని లాక్ చేసేస్తాడు. అంటే కాక్పిట్ డోర్ని లాక్ చేసేస్తే ప్యాసింజర్స్ ఇంకా బయట ఉన్న వాళ్ళు ఎవ్వరూ కాక్పిట్లోకి రాలేరు. కాక్పిట్ అంటే విమానం నడిపే యొక్క భాగం. ఎగ్జాక్ట్గా పైలట్ కాక్పిట్ని వదిలేసి వెళ్ళిపోయిన ముప్పై సెకండ్ల తర్వాతే మన విలన్ అంటే కో పైలట్ ఆండ్రియాస్ ఆ విమానం యొక్క ఫ్లైట్ లెవెల్ని ముప్పై ఐదు వేల ఫీట్ల నుంచి వంద ఫీట్లకి సెట్ చేస్తాడు. ఇంకా విమానం స్పీడ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎయిర్ నాట్స్ నుంచి టూ ఫిఫ్టీ ఎయిర్ నాట్స్కి సెట్ చేస్తాడు. ఎయిర్ నాట్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు మనం కార్లో వెళ్తుంటే సిక్స్టీ కిలోమీటర్స్ పర్ అవర్ అంటాం కదా, అలాగే ఏరోప్లేన్లో ప్లేన్స్లో ఎయిర్ నాట్స్ అంటారు. ఎయిర్ అంటే కిలోమీటర్స్ పర్ అవర్ అన్నట్టు మనం అనుకున్నట్టు కార్కి అనుకున్నట్టు అది విమానానికి ఎయిర్ నాట్స్. అది టూ ఫిఫ్టీ ఎయిర్ నాట్స్కి సెట్ చేశాడు. అంటే ఆ ఆ గ్యాప్లో ముప్పై ఐదు వేల ఫీట్ల నుంచి వంద ఫీట్లకి, అంటే విమానం ముప్పై ఐదు ఫీట్ల నుంచి వంద ఫీట్లకి దిగిపోతుంది. ఏ స్పీడ్లో దిగుతుంది? టూ ఫిఫ్టీ ఎయిర్ not స్పీడ్లో దిగుతుంది. అంటే అతనికి అది కూడా సరిపోలేదు. అయితే ఇక్కడ ఫ్రెంచ్ ఇర్మార్ అనే air traffic control, Marseilles air traffic control వాళ్ళు అది గ్రహించారు. అది గ్రహించి వాళ్ళు ఇమ్మీడియట్గా ఫ్లైట్ని కాంటాక్ట్ కావదామని ట్రై చేశారు. కాకపోతే వాళ్ళ ప్రయత్నం విఫలమైంది. వాళ్ళు ఎన్నిసార్లు కాంటాక్ట్ చేసినా ఈ కో పైలట్ మాత్రం అస్సలు ఆన్సర్ ఇవ్వలేదు. అతను అన్ని సెన్సెస్లో ఉండి ఉండి మాత్రమే అది చేస్తున్నాడు. అంటే ఇక్కడ కో పైలట్ స్పృహ తప్పి పడిపోయాడు అని అనుకోవడం కూడా లేదు. అతను అన్ని కా అన్ని వింటున్నాడు. దానికి వ్యతిరేకంగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు ఏమైతే చెప్తున్నారో దానికి వ్యతిరేకంగా అతను పనులు చేస్తున్నాడు. లైక్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు వాళ్ళ ఫ్లైట్ లెవెల్ని పెంచమని చెప్పినప్పుడు ఇతను ఇంకా తగ్గించాడు. ఇంకా ఆ స్పీడ్ని తక్కువ చేయమన్నప్పుడు ఈ స్పీడ్ని ఇతను ఇంకా పెంచాడు. అలా చేయడం వల్ల ఆ ఎయిర్ క్రాఫ్ట్ అనేది, అంటే ఏరోప్లేన్ ఏ త్రీ ట్వంటీ అనేది పర్ మినిట్ నిమిషానికి పదిహేడు వందల ఫీట్ల నుంచి మూడు వేల ఫీట్ల మూడు వేల ఫీట్ల కిందికి వస్తుంది. నిమిషానికి నిమిషానికి అంత స్పీడ్ అంత స్పీడ్తో ఆ విమానం కిందికి పడిపోతుంది. అయినా కూడా అతను కాస్త కూడా భయపడకుండా ఆ సూసైడ్ మిషన్ని కంప కంపల్సరీగా ప్లాన్ చేసి అంత చేసి ఇది సక్సెస్ చేయాలనే దృఢ నిర్ణయంతో ఉన్నాడు. అయితే ఇక్కడ ఏమైందంటే మన పైలట్ ఎవరైతే ఉన్నారో ప్యాట్రిక్, అతనికి ఆ విషయం అర్థమైంది. అతను ఆ విషయం అర్థమైన తర్వాత డోర్ని ఎంత కొట్టినా, ఎంత పిలిచినా, ఎంత అరిచినా మన కో పైలట్ అసలు దాన్ని పట్టించుకోలేదు, కంప్లీట్గా ఇగ్నోర్ చేసేసాడు. అది తెలిసి మన పైలట్ ఏం చేశాడంటే, గొడ్డలు ఉంటుందిగా ఎమర్జెన్సీ కోసం గొడ్డలు ఉంటుంది అక్కడ, అక్కడ పెట్టేసి అది తీసి గొడ్డలితో కొట్టి, యాక్స్తో కొట్టి డోర్ పలగొట్టి లోపలికి వెళ్దాం అనుకునేసరికి ప్యాసింజర్స్ అందరూ చూసి ప్యానిక్ అయిపోయారు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది ప్లేన్ క్రాష్ కా అవ్వబోతుంది అని వాళ్ళకి అర్థమైపోయింది. మీరు ఊహించగలుగుతారా, ఒక ప్లేన్లో మీరు ఉన్నప్పుడు ఆ ప్లేన్ క్రాష్ అయిపోతుంది అని మీకు తెలిసినప్పుడు మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో? ఎగ్జాక్ట్గా అదే సిచ్యువేషన్ ఆ ప్యాసింజర్స్ అందరికీ ఉంది. అయితే ఇక్కడ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు మళ్ళీ ట్రై చేశారు. మళ్ళీ ట్రై చేసి కాంటాక్ట్ అవుదామంటే అతను ఏం మాట్లాడకుండా జస్ట్ లాంగ్ బ్రీతింగ్ బ్రీత్ ఇలా బ్రీతింగ్ తీసుకుంటూ ఆ మిషన్ని సక్సెస్ చేద్దామని దృఢ నిర్ణయంతో ఉన్నాడు. అయితే అదంతా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళకి వినిపిస్తుంది. వాళ్ళు ఏం చేశారంటే ఫ్రెంచ్ గవర్నమెంట్కి చెప్పి ఒక ఎయిర్ క్రాఫ్ట్ జెట్ని, ఎయిర్ జెట్ని లాంచ్ చేశారు. చేసి ఆ ప్లేన్ని ఇంటర్సెక్ట్ చేయండి. ఇంటర్సెక్ట్ అంటే ప్లేన్ వెళ్తుంటే దానికి అడ్డంగా వెళ్ళి ఒకసారి చూసి లేకపోతే ఏమవుతుందో చూద్దాం అనుకునేసరికి వాళ్ళు ఏం చేశారంటే ఎయిర్ ఒక ఫ్లై ఫైటర్ జెట్ని డిప్లాయ్ చేశారు. కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అతను కో పైలట్ ఏం చేశాడంటే ఆ స్పీడ్ని టూ ఫిఫ్టీ ఎయిర్ నాట్స్ నుంచి త్రీ హండ్రెడ్ ఎయిర్ నాట్స్, అంటే ఎయిర్ క్రాఫ్ట్ యొక్క మ్యాక్సిమం స్పీడ్ లెవెల్ అది, ఆ స్పీడ్తో దాన్ని ముందుకు తోసాడు. ఇంకా ఇంక్రీజ్ చేశాడు, స్పీడ్ ఇంక్రీజ్ చేశాడు. హండ్రెడ్ ఫీట్ని హండ్రెడ్ ఫీట్ కంటే ఇంకా డౌన్ అతను చేయలేదు, హండ్రెడ్ ఫీట్ అలాగే పెట్టి స్పీడ్ ఇంక్రీజ్ చేశాడు.
ఎగ్జాక్ట్గా అదే మూమెంట్లో ముందు ఫ్రెంచ్ ఆల్ప్స్, ఫ్రెంచ్ ఆల్ప్స్ అంటే చెప్పాను కదా ఫ్రెంచ్ పర్వతాలు, ముందర ఫ్రెంచ్ పర్వతాలు ఉన్నాయి. అయినా అతనికి భయం భయం అయిపోలేదు. సూటిగా వెళ్ళి ఆ ఫ్రెంచ్ పర్వతాలని ఆ ఎయిర్ క్రాఫ్ట్ గుద్దేసింది ఫ్రెండ్స్. మీరు అనుకుంటున్నారా ఇంత ఇంత పెద్ద క్రాష్ అయ్యాక ఎవరైనా బతు బతికే ఛాన్సెస్ ఉందని మీరు అనుకుంటున్నారా? అస్సలు ఉండవు. ఎందుకంటే ఆ స్పీడ్తోని ఆ హైట్ నుంచి ఆ పర్వతాలని ఢీకొనిందంటే రెండు వందల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఎందుకంటే one forty four passengers, six crew members including two pilots, ఇద్దరు ఫ్లై ఇద్దరు పైలట్స్, నలుగురు crew members, one forty four passengers అందరూ చనిపోయారు. దీని తర్వాత తెలిసిన ఇన్వెస్టిగేషన్లో తర్వాత మన మన విలన్ ఎవరైతే ఉన్నారో ఆండ్రియస్ ఇంటికి మొత్తం పరిశీలించారు. పరిశీలించాక తెలిసింది ఏంటంటే అతనికి ఆ లుఫ్తాన్జా ఎయిర్ సర్వీస్ వాళ్ళకి అప్పుడు తెలిసిన నిజాలు ఏంటంటే అతను డిప్రెషన్లో ఉన్నాడు, అతనికి ఇన్సోమ్నియా ఉంది, అతని హెల్త్ అస్సలే బాగాలేదు, సైకాటిక్ సిచ్యువేషన్ అతనికి ఉంది. సో దీనివల్ల వాళ్ళ ఇది వాళ్ళకి తెలియకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. సో ఇక్కడ దీని తర్వాత తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే మన కాక్పిట్ డోర్ ఏదైతే ఉందో దాన్ని లాక్ చేసేసాడు కదా మన విలన్. అయితే అలా లాక్ చేయకుండా కాక్పిట్ డోర్ని లాక్ అయిన ఆరు నిమిషాల తర్వాత ఆటో అన్లాక్ అయిపోతుంది. అంటే బయట కూడా ఒక పాస్ కీ పెట్టారన్నమాట. లుఫ్తాన్జా ఎయిర్ సర్వీస్ వాళ్ళు ఆ కాక్పిట్ డోర్ బయట కూడా ఒక పాస్ కీ పెట్టారు. అది ఓన్లీ క్యాప్టెన్స్కి మాత్రమే తెలుస్తుంది. దాని తర్వాత ఇంకో జాగ్రత్త ఏంటంటే ఫ్లైట్ నడిపేందుకు మినిమంగా ఇద్దరు ఉండాలి కదా, కాదు, అలా కాకుండా మినిమంగా ముగ్గురు ఉండాలని కాక్పిట్లో వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్నారు. అంటే ఒకవేళ ఒకరు బయటికి వెళ్ళినా ఇద్దరు కాక్పిట్లో ఉండాలి, ఒకరు ఫస్ట్ అసిస్టెంట్ లాగా ఉండాలి, ఇంకొకరు కో పైలట్ లాగా ఉండాలి, లేకపోతే పైలట్ ఫస్ట్ అసిస్టెంట్ లాగా అయినా కంపల్సరీగా ఇద్దరు కాక్పిట్లో ఉండాలి. సో ఇది friends German wings German flight nine five two five యొక్క కథ. ఒకవేళ ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి. ఈ వీడియోకి నేను ఇచ్చే లైక్ టార్గెట్ టెన్ లైక్స్ మాత్రమే. మీరు టెన్ లైక్స్ కొట్టండి. మీకు ఇలాంటివే ఇంకా వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ విన్నారు కదా, ఇది జర్మన్ వింగ్స్ యొక్క German flight nine five two five కదా. ఇలాంటివే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, stay safe. It's your masked man signing off.